అడగా మొన్నటి రోజున అనగా December thirty first two thousand twenty five రోజు సాయంత్రం రోజున జగిత్యాల పట్టణానికి చెంది గోవిందపల్లికి చెందిన కొలగాని పద్మ, భర్త పేరు అంజయ్య అను ఆమె ఇచ్చిన ఫిర్యాదు మేరకు తన భర్తను జగిత్యాల పట్టణంకి చెందిన బాసోజు శ్రీనివాస్ మరియు ఆయన కొడుకు వేణుచారి ఇద్దరు కలిసి తన భర్త దగ్గర చిట్టి డబ్బులు ఎత్తుకొని పన్నెండు వేల రూపాయలు చిట్టి డబ్బులు ఇవ్వలేదు అని అడుగుతుంటే చిట్టి డబ్బులు ఎలాగైనా ఎగ్గొట్టాలని ఉద్దేశంతో మరియు తండ్రి కొడుకులు ఇద్దరు శ్రీనివాసు, వేణుచారి ఇద్దరు కలిపి కొలగాని అంజయ్యను ఆ షాప్ దగ్గరికి పిలిపించి ఎలాగైనా చంపాలనే ఉద్దేశంతో ఇద్దరు పథకం ప్రకారంగా వేసుకున్న ప్రకారం ఇద్దరు కలిసి అక్కడ ఛాతీ పైన, ముఖం పైన పిడుగుతూ గుద్దుతూ ఛాతీ పైన కాళ్ళతో తన్ని, తన్నిన తర్వాత అక్కడ స్పృహ తప్పి పడిపోగా వెంటనే ఇద్దరు అతను చనిపోయాడు అనుకొని అక్కడి నుంచి పారిపోయారు. కొలగాని అంజయ్య భార్య పద్మ ఇచ్చిన ఫిర్యాదు మేరకు బిఎన్ఎస్ సెక్షన్ కింద కేసు నమోదు చేసి దర్యాప్తు చేపట్టి ఈరోజు వాళ్ళిద్దరిని, బాసోజు శ్రీనివాస్, అతని కొడుకు వేణుచారి ఇద్దరిని లింగంపేట, జగిత్యాల పట్టణ శివారులో లింగంపేట గ్రామ శివారులో ఇద్దరిని అరెస్ట్ చేసి రిమాండ్కు పంపనైనది.